అరిపిరాల సత్యప్రసాద్ గారు రూపాయి చెప్పిన బేతాళ కథలు అనే బుక్కులో ఒక నలభై కథల రూపంలో ఆర్థిక పాఠాలని అతి సులభంగా ఆర్థిక పరిజ్ఞానం చాలా తక్కువ ఉన్న వాళ్ళకు కూడా చక్కగా అర్థమయ్యేలాగా వివరించారు. ఎప్పుడూ కూడా అనుకోని అవసరాల కోసం ఎమర్జెన్సీ ఫండ్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే మనకో మన ఇంట్లో వాళ్ళకో సడన్గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావచ్చు, లేదా అనుకోని ప్రయాణాలు రావచ్చు. అలాంటి సందర్భంలో మనం చేయాల్సిన సేవింగ్స్నో ఇన్వెస్ట్మెంట్నో ఆపేసి ఆ నెల వాటి కోసం ఖర్చు పెట్టేయకూడదు. ఉదాహరణకి మన ఇంటి మెయింటెనెన్స్కి ఖర్చులన్నిటికీ నెలకి ముప్పై వేలు అనుకుందాం. దీనికి మూడు రెట్లు అంటే తొంభై వేలని ఎప్పుడు ఎమర్జెన్సీ ఫండ్గా మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇది మనకు కావాల్సినప్పుడు వెంటనే తీసుకోవడానికి అందుబాటులో ఉండేలా చూసుకోవాలి. అంటే సేవింగ్స్ అకౌంట్లోనో లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోనో అలా ఉంచుకోవాలి. ఇలా మనం మెయింటైన్ చేయడం వల్ల అనుకోకుండా ఏదైనా వచ్చే అవసరాలకి ఇందులో నుంచి అమౌంట్ని మనం తీసి వాడతాం కాబట్టి మనం ఎప్పుడూ కూడా సేవింగ్స్ని ఇన్వెస్ట్మెంట్ని ఆపాల్సిన అవసరం ఉండదు. మన మిడిల్ క్లాస్ వాళ్ళకి వచ్చే శాలరీ మెయింటెనెన్స్కి ఈఎంఐలకే సరిపోతుంది. మరి ఎమర్జెన్సీ ఫండ్ని ఇన్వెస్ట్మెంట్లని అసలు ఎలా చేయాలి అని అనుకోకూడదు. అప్పులకి ఈఎంఐలు కడుతూ పోయినంత కాలం మనం అసలు ఏది చెయ్యలేము. మరీ అవసరమైతే తప్ప, ఇది ఖచ్చితంగా మనకు కావాలి, వేరే ఆప్షన్ లేదు అని అనుకుంటే తప్ప ఆ వస్తువు కొనుక్కోవడానికి లేదా అవసరం కోసం అప్పు చేయకూడదు. ఈఎంఐలే మనల్ని ఎదగకుండా మనకు వెన్నుపోటు పొడుస్తూ పోతుంటాయి ఎప్పటికప్పుడు. పర్ఫెక్ట్ ఫైనాన్షియల్ ప్లానింగ్తో ముందు అప్పులన్నీ తీర్చేసుకుంటే తర్వాత ఇన్వెస్ట్మెంట్లు, ఎమర్జెన్సీ ఫండ్లు అన్నీ పర్ఫెక్ట్గా జరుగుతాయి. ఇదే మన ఆరవ ఆర్థిక సూత్రం. మనలో చాలా మందికి home loan, car loan, personal loan, education loan, gold loan ఇలా ఒకటి కంటే ఎక్కువ లోన్స్ ఉంటాయి. మనం వాటికి బ్లైండ్గా ఇంట్రెస్ట్ కట్టుకుంటూ పోవడం కాకుండా కూర్చుని ఏ లోన్కి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాం, హై ఇంట్రెస్ట్ వేటికి పే చేస్తున్నాం, లో ఇంట్రెస్ట్ వేటికి పే చేస్తున్నాం అనేది ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకోవాలి. ఇలా అనలైజ్ చేసుకున్న తర్వాత హై ఇంట్రెస్ట్ లోన్స్ని ఇంకా వేరే సోర్స్ నుంచి ఏదైనా లో ఇంట్రెస్ట్ లోన్ కనుక దొరికితే ఆ అమౌంట్తో హై ఇంట్రెస్ట్ లోన్స్ని ఫస్ట్ క్లియర్ చేసేసుకోవాలి. హోమ్ లోన్స్ కనుక అయితే కొన్నేళ్ళు కట్టిన తర్వాత ఒక బ్యాంక్ నుంచి ఇంకొక బ్యాంక్కి షిఫ్ట్ చేస్తాము అని మనం కనుక బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అయ్యాము అంటే కనీసం వన్ పర్సెంట్ అయినా సరే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తగ్గించి వాళ్ళ బ్యాంకుకి ట్రాన్స్ఫర్ చేసుకుంటారు. ఒక్కసారి అప్రోచ్ అయి చూడండి. అప్పుడు అవడానికి వన్ పర్సెంట్ అయినా మనం కట్టే ఈఎంఐలో చాలా వేరియేషన్ వస్తుంది. ఇలా హై ఇంట్రెస్ట్ లోన్స్ని ఎప్పటికప్పుడు తగ్గించుకుంటూ పోతూ లో ఇంట్రెస్ట్ లోన్స్తో వాటిల్ని క్లియర్ చేసేసుకోవాలి. అలా వచ్చిన అమౌంట్నైనా సేవ్ చేయాలి. ఎందుకంటే ఎప్ లోన్స్ ఉన్నాయి, ఈఎంఐస్ ఉన్నాయి అని ఎప్పుడు సేవింగ్స్ని, ఇన్వెస్ట్మెంట్ని ఆపకూడదు. హై ఇంట్రెస్ట్ లోన్స్ని క్లియర్ చేసేసుకుంటూ ఆ అమౌంట్ని ఇంకేదైనా మ్యూచువల్ ఫండ్స్ లాంటి వాటిల్లో సేవ్ చేసి ఒక టూ త్రీ ఇయర్స్కి ఒక లంప్ అమౌంట్ అవుతుంది కదా, దాన్ని హై ఇంట్రెస్ట్ పే చేసే లోన్స్ని క్లోజ్ చేయడానికి డైవర్ట్ చేయాలి. ఈ ప్రొసీజర్ని ఫాలో అవుతూ ఉంటే కొన్ని రోజులకి మన అప్పులు ఈజీగా క్లియర్ అవుతాయి. అప్పుడు ఇన్వెస్ట్మెంట్, సేవింగ్స్ చేయడానికి మన రూట్ క్లియర్ అవుతుంది. సేవింగ్స్కి అప్పులు అవరోధాలు. హై ఇంట్రెస్ట్ లోన్స్ని లో ఇంట్రెస్ట్ లోన్స్తో క్లియర్ చేసేసుకుని అలా మిగులుతూ ఉన్న డబ్బుని ప్రతి నెల ఇన్వెస్ట్మెంట్ లేదా సేవింగ్స్ చేయాలి. ఇదే మన ఏడవ ఆర్థిక సూత్రం. ఒక వ్యక్తి ఫైనాన్షియల్గా పర్ఫెక్ట్ ప్లానింగ్తో home loan, car loan, expenses అన్నీ పోగా కూడా పిల్లల ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉన్నాడు. అతని భార్య హోమ్ మేకర్. అన్నీ బాగానే ఉన్నాయి అని అనుకుంటూ ఉండగా సడన్గా ఒకరోజు అతను కాలం చేస్తారు. ఇంటి మొత్తానికి ఆధారమైన వ్యక్తి సడన్గా చనిపోతే ఆ పిల్లల భవిష్యత్ ఏమవుతుంది? పిల్లల కోసం తను తీసుకున్న ఇల్లు వగైరా వగైరా కట్టాల్సిన ఈఎంఐలు ఎవరు కడతారు? వాళ్ళ జీవితం చిందరవందర అయినట్టేనా? మరి అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? అదే ఆ వ్యక్తి టర్మ్ ఇన్సూరెన్స్ లాంటివి తీసుకుని ఉంటే ఆయన తదనంతరం ఒక లంప్ సమ్ అమౌంట్ వస్తుంది కాబట్టి ఆయన ప్లేస్ని ఆ అమౌంటే రీప్లేస్ చేసి వాళ్ళ జీవితాలు రోడ్డును పడకుండా చూస్తుంది. ఆ ఫ్యామిలీ నిలబడుతుంది. ఎన్ని ఆర్థిక ప్రణాళికలు వేశామో అవన్నీ పర్ఫెక్ట్గా నడవాలి అంటే ఇన్సూరెన్స్ తప్పనిసరి. ఉదాహరణకి అదే వ్యక్తి టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నారు అని అనుకుందాం. ఆయన తదనంతరం ఒక టూ క్రోర్స్ అమౌంట్ వచ్చాయి అనుకుంటే ఒక ఎనభై లక్షలు ఈ హోమ్ లోన్స్, మిగిలిన లోన్స్, ఈఎంఐలు అన్నిటికీ పోయినా మిగిలిన అమౌంట్తో ఆ పిల్లల ఫ్యూచర్ నిలబడుతుంది, ఆ కుటుంబం రోడ్డున పడకుండా కాపాడుతుంది. ఇదే మన ఎనిమిదవ ఆర్థిక సూత్రం. ధనం విలువ తెలుసుకోవాలి. ధనం విలువ తెలుసుకోలేని వాళ్ళు సంపద సాధించడం దాదాపు అసాధ్యమే.
ఈ విషయం బాగా అర్థం చేసుకోవడానికి ఒక కథ రూపంలో వివరిస్తాను. రామాపురం అనే ఊర్లో శ్రీకాంత్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. గతంలో సిరి సంపదల్లో మునిగి తేలిన కుటుంబమే అయినా ప్రస్తుతం మాత్రం అతని తండ్రి దుబారా ఖర్చుల వల్ల, బాధ్యత రహితం వల్ల, నిర్లక్ష్యం వల్ల పది పదహైదు లక్షల అప్పు తప్ప ఆస్తులేమీ మిగల్లేదు. అప్పులో అప్పు అని ఇంకో ఐదు లక్షల అప్పు చేసి శ్రీకాంత్ పెళ్లి కూడా జరిపిస్తాడు తండ్రి. అసలు వచ్చే ఆదాయమే అంతంత మాత్రం, మరి ఆ ఆదాయంతో ఇల్లు గడవడమే కష్టము. ఈ ఇరవై లక్షల అప్పు, దాని వడ్డీ ఎలా కట్టాలి అనే దిగులుతో అతని తండ్రి మంచాన పడి మరణిస్తారు. ఇప్పుడు ఆ అప్పులోళ్ళందరూ శ్రీకాంత్ని చుట్టుముట్టి అప్పెప్పుడు తీరుస్తావని రోజు ప్రాణాలు తోడేస్తూ ఉంటారు. దాంతో శ్రీకాంత్ సతమతమైపోతూ ఉంటాడు. తనకి సరిగ్గా నిద్ర కూడా పట్టదు. ఒకరోజు అలాగే తెల్లవారుజాము వరకు ఆలోచిస్తూ ఆలోచిస్తూ తెల్లవారుజాము కునుకు తీసిన శ్రీకాంత్కి అతని తాతగారు కల్లోకొచ్చి ఏం చెప్తారంటే, మీ నాన్న దుబారా చేస్తాడని, ఆస్తిని మొత్తం హారతి కర్పూరం చేస్తాడని నాకు ముందే తెలుసురా మనవడా, అందుకే ఆ భారమంతా నీ మీద పడకూడదని మీ నాన్నకు తెలియకుండా నేను కొంత అమౌంట్ని బ్యాంకులో దాచాను. ఆ డిపాజిట్ కాగితాలు పలానా చోట ఉన్నాయి, ఆ డబ్బు వెళ్ళి తెచ్చుకుని ఈ సమస్య నుంచి నువ్వు బయటపడు అని వాళ్ళ తాత కల్లో చెప్తారు. శ్రీకాంత్ సడన్గా లేచి కూర్చుంటాడు. శ్రీకాంత్ తర్వాత ఆ ప్లేస్లో వెతికి చూడగా నిజంగానే డిపాజిట్ కాగితాలు దొరుకుతాయి. ఎంత అమౌంట్ దాచారా వాళ్ళ తాతగారు అని ఆత్రంగా చూసిన శ్రీకాంత్కి నిరాశ ఎదురవుతుంది. వాళ్ళ తాతగారు దాచిపెట్టింది కేవలం వెయ్యి రూపాయలు. ఓన్లీ వెయ్యి రూపాయలు అంటే వెయ్యి రూపాయలు. వంద సంవత్సరాల క్రితం పది పర్సెంట్ వచ్చే ఇంట్రెస్ట్తో ఒక బ్యాంకులో డిపాజిట్ చేసిన కాగితాలు అవి. వంద సంవత్సరాల క్రితం వెయ్యి రూపాయలంటే పెద్ద అమౌంటే, కానీ ఇప్పటికీ అసలు అది ఎంతకి పెరుగుంటుందా అని అతను లెక్కలేస్తూ ఉండంగానే అప్పులోళ్ళు ఇంట్లోకి జొరబడతారు. వచ్చి అతనితో గొడవ స్టార్ట్ చేయగానే అతను విషయం చెప్పి ఆ కాగితాలు చూపిస్తాడు. నేను వెళ్ళి బ్యాంకు వాళ్ళని కలిసి అసలు ఇంతకీ ఎంత అమౌంట్ వస్తుందో ఏంటో కనుక్కుంటానండి, నాకు కాస్త టైం ఇవ్వండి, ఆ అప్పులు నేను తీర్చేస్తాను, ప్లీజ్ మీరు ఇలా నన్ను డైలీ చుట్టుముడితే నేను ఏం చేయగలను చెప్పండి అని ప్రాధేయపడుతుంటారు. అంతా విన్న అప్పులోళ్ళు వాళ్ళలో వాళ్ళు డిస్కస్ చేసుకుని, నువ్వు బ్యాంకుకి వెళ్ళక్కర్లేదు, ఆ కాగితం మేమే కొనుక్కుంటాము అని వాళ్ళలో వాళ్ళు కొట్టుకోవడం స్టార్ట్ చేస్తారు. ఆ కాగితానికి వాళ్ళు రెండు లక్షల నుంచి విలువ కట్టడం స్టార్ట్ చేసి, అంటే నాకు ఇచ్చే టూ ల్యాక్స్ ఇస్తాను, నాకు ఇచ్చే ఫైవ్ ల్యాక్స్ ఇస్తాను నుంచి స్టార్ట్ చేసి, ఒక అతను నాకే ఆ కాగితం ఇచ్చేసేయి, మిగిలిన వాళ్ళకి కూడా నేనే అప్పులు సెటిల్ చేసేస్తాను, నీకు నేను యాభై లక్షలు ఇస్తాను అని చెప్తాడు. శ్రీకాంత్కి ఏమీ అర్థం కాదు. వెయ్యి రూపాయలు ఒక డిపాజిట్ కోసం ఇతనేంటి యాభై లక్షలు ఇస్తానంటున్నాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది అని అయోమయంలో ఉంటాడు. ఎందుకంటే శ్రీకాంత్కి ఆర్థిక పరిజ్ఞానం చాలా తక్కువ. ఇంతలో అతని భార్య వస్తుంది. విషయం తెలుసుకుని, మీరందరూ వెళ్ళిపోండి, ఎవ్వరు ఈ కాగితం కొనుక్కోనక్కర్లేదు, పది రోజులాగి రండి, మేమే ఎవరికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తామని అప్పులోళ్ళందరినీ పంపించేస్తుంది. శ్రీకాంత్ చేతిలో నుంచి ఆ పేపర్ తీసుకుని ఆ అమౌ ఇప్పటికి ఆ అమౌంట్ ఎంత అయి ఉంటుందా అని లెక్కలేసి శ్రీకాంత్కి ఇలా చెప్తుంది, ఏమండి ఈ అమౌంట్ ఇప్పటికి అంటే పది పర్సెంట్ ఇంట్రెస్ట్తో వంద సంవత్సరాల క్రితం దాచిపెట్టిన వెయ్యి రూపాయల అమౌంట్ ఇప్పటికి దాదాపు ఒక కోటి నలభై లక్షలు అయి ఉంటుందండి. మనం బ్యాంకుకి వెళ్దాము, మీరు ఇంకేం కంగారు పడకండి, మన సమస్యలు తీరిపోయాయి అని చెప్తుంది. అదే లాంగ్ టర్మ్లోని కాంపౌండ్ ఇంట్రెస్ట్ మహత్యం. దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, డబ్బు విలువ తెలియకుండా, భవిష్యత్తు గురించి ఆలోచించకుండా దుబారా చేసుకుంటూ పోతే కొండలైనా సరే కరిగిపోతాయి, అప్పులు మాత్రమే మిగులుతాయి. తద్వారా అప్పుడు సఫర్ అవ్వాల్సింది మనం కాదు, మన పిల్లలు. దీని నుంచి మనం ఇంకో విషయం ఏం నేర్చుకోవచ్చు అంటే, ప్రతి నెల చేసే ఇన్వెస్ట్మెంట్ లాంటి స్కీమ్ కాకపోయినా ఒకే ఒకసారి ఒక లంప్ సమ్ అమౌంట్ని ఏదైనా ఒక మంచి స్కీమ్, మంచి ఇంట్రెస్ట్ వచ్చే ఒక సేఫెస్ట్ స్కీమ్లో అలా ఇన్వెస్ట్ చేసి వదిలేసామనుకోండి, కొన్ని ఏళ్ల తర్వాత ఒక లాంగ్ టర్మ్ ఒక ముప్పై నలభై ఏళ్ల తర్వాత మన పిల్లలు పెద్దయ్యేసరికి అది ఒక పెద్ద అమౌంట్గా మారి తీరుతుంది. మన పిల్లలతో పాటు అది కూడా పెరిగి పెద్దయ్యి అప్పటి వాళ్ళ భవిష్యత్ అవసరాలకి చక్కగా అండగా నిలబడుతుంది. ఇదే మన తొమ్మిదవ ఆర్థిక సూత్రం. ఖర్చులని అదుపులో పెట్టుకోవడం అంటే ఎక్స్పెన్సెస్ని కంట్రోల్ చేసుకోవడం అన్నింటికంటే ముఖ్యమైన పని మాత్రమే కాదు, అన్నింటికంటే కష్టమైన పని. అసలు మనకు పలానా వస్తువు కావాలి అనే కోరిక మనలో ఎలా స్టార్ట్ అవుతుంది? నిజంగా మనకు అవసరం ఉండే స్టార్ట్ అవుతుందా, లేకపోతే ఎవరైనా మనలో అవసరాన్ని క్రియేట్ చేసి మనం అది కొనుక్కోవాలి అనే కోరికని మనలో క్రియేట్ చేస్తున్నారా? ఈ కాన్సెప్ట్ మీదే వ్యాపారాలన్నీ నడుస్తున్నాయి. ఒక్కసారి మనం వ్యాపారుల సైడ్ నుంచి ఆలోచిస్తే కస్టమర్స్ అవసరాలకి తగ్గ వస్తువుని అందజేయడం మాత్రమే కాదు వ్యాపారం అంటే, ప్రతి కస్టమర్లో అవసరాన్ని క్రియేట్ చేసి వాళ్ళ ప్రోడక్ట్స్ అన్నిటినీ వాళ్ళు సేల్ చేసుకోవడమే వ్యాపారం అంటే.
దీనినే ముద్దుగా మార్కెటింగ్ అని పిలుచుకుంటారు వాళ్ళు. ఈ మార్కెటింగ్ స్ట్రాటజీతో వాళ్ళు ఏం చేస్తారంటే, ప్రస్తుతం మీరు వాడే వస్తువు మంచిది కాదు అంటారు. ఇది మీ ఇంట్లో లేకపోతే ఎలా, ప్రస్తుతం అందరూ ఇదే వాడుతున్నారు, మీరు కూడా అప్డేట్ అవ్వాలి అంటారు. మన మైండ్ని మ్యానిపులేట్ చేసి మన అవసరం స్థాయిని కావాలనే పెంచేస్తారు. దానివల్ల ఎక్స్పెండిచర్ కూడా పెరిగిపోతుంది, ఈఎంఐ కూడా పెరిగిపోతుంది. వాళ్ళు మనల్ని నమ్మించడంలో, ఒప్పించడంలో మాస్టర్స్ చేసుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మనం ఒక ముప్పై వేలు పెట్టి టీవీ కొనాలని షాప్కి వెళ్తే, ఎందుకండి దాంట్లో ఫీచర్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఇంకో టీవీ తీసుకోండి అని చూపిస్తూ అరవై డెబ్బై వేల టీవీని ఈఎంఐ ఉంది కదా నిదానంగా కట్టుకోవచ్చులే, దీంట్లో అయితే చాలా స్మార్ట్ ఫీచర్స్ ఉన్నాయి అని అవి ఇవి కబుర్లన్నీ చెప్పేసి మన చేత ఆ టీవీ కొనిపించేస్తారు. ఐదు వేల కంటే తక్కువ డౌన్ పేమెంట్ కట్టి ఈ కార్ తీసుకెళ్ళండి, తర్వాత మిగిలిందంతా ఈఎంఐలో కట్టచ్చు అని మన చేత కార్లు కొనిపిస్తారు. చేపల్ని వల్ల వేసుకోవడానికి జాలరి ఎర్రవేసినట్టు వాళ్ళ ప్రోడక్ట్స్ని సేల్ చేయడానికి మనకు ఈఎంఐ ఉంది కదా అని ఎర్రవేస్తాడు. ఏదైనా సరే నిజంగా అవసరం ఉండి కొనుక్కోవడంలో తప్పులేదు, కానీ పక్కింటోళ్ళు కొన్నారనో, ఎదురింటోళ్ళు కొన్నారనో, సేల్ పెట్టారనో, పండగ ఆఫర్స్ ఉన్నాయి కదా అనో, లేదా క్రెడిట్ కార్డులో లిమిట్ ఎక్కువ ఉంది కదా అనో, అప్పుల అవైలబిలిటీ ఉంది కదా అనో కొనడం మాత్రం ఖచ్చితంగా చాలా తప్పే. ఈ ఈఎంఐల ఉచ్చులో ఇరుక్కుంటే బయటికి రావడం అంత సులభం కాదు. ఇలా చేయాలంటే ముందు మనం చాలా స్ట్రాంగ్ మైండ్తో ఉండాలి. ఎవరు ఎంతగా మనల్ని మ్యానిపులేట్ చేసి ఏది కొనిపించాలని ట్రై చేసినా వాళ్ళ అవసరం కోసం మనం కొనడం కాదు, నిజంగా మనకు అవసరం ఉందా లేదా, ఇది అవసరమా ఇప్పుడు, దీనికంటే మోస్ట్ అవసరం, మోస్ట్ ఇంపార్టెంట్ అవసరం ఏదైనా మనకు ఉందా అని ఆలోచించి డబ్బు ఖర్చు పెట్టాలి, ఆలోచించి అప్పు చేయాలి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day ఆ లోన్లు తీర్చుకోవాల్సింది, ఈఎంఐలు కట్టుకోవాల్సింది మనమే. ఇదే మన పదవ ఆర్థిక సూత్రం. వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. వీడియో చాలామంది చూస్తున్నారు కానీ కొంతమంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు చేసే లైక్ నా వీడియోని యూట్యూబ్ సజెషన్లోకి ఇంకాస్త పంపిస్తుంది. అందుకే ప్లీజ్ లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేస్తాను నేను ఛానల్లో. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో నేను talking to the baby in the womb, గర్భ విద్య అనే ఒక బుక్, ఇది ఈ బుక్ ఒక డాక్టర్ గారు రాశారండి. ఈ బుక్ గురించి వీడియో చేస్తాను.
అసలు ఇంతకీ ఆ బుక్లో ఏముందంటే, బిడ్డ కడుపులో ఉన్నప్పుడు తన సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా యాక్టివేటెడ్గా ఉంటుంది. ఆ టైంలో బయట నుంచి వచ్చే ప్రభావాలు బిడ్డ మీద జీవితకాలం ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తాయి, సో ఆ టైంలో తల్లి మిగిలిన కుటుంబ సభ్యులు ఎలాంటి ప్రభావాల్ని బిడ్డకు అందించాలి, వాటి వల్ల ఉపయోగాలు ఏంటి అనేవి డీటెయిల్డ్గా చెప్పారు. నేను దాని గురించి వీడియో చేస్తాను. ఇదేదో కొత్త విషయం కాదండి, మన పురాణాల్లో మనం చూసినవే. లైక్ ప్రహ్లాదుడి విషయం కావచ్చు, అభిమన్యుడి విషయం కావచ్చు, మనం తెలుసుకునే ఉన్నాం కదా, తల్లి కడుపులో ఉండగానే వాళ్ళు ఆ విషయం నేర్చుకున్నారు, ఈ విషయం నేర్చుకున్నారు అని. ఈ కాన్సెప్ట్నే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Please follow my channel.